నమస్తే, welcome to Aadhan. నేను మురళి. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం మరింత బలపడింది, అల్పపీడనంగా మారింది. ఫలితంగా Srikakulam జిల్లాలో వచ్చే మూడు రోజుల పాటు ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ నేపథ్యంలో Srikakulam జిల్లాలో వరి పండించే రైతులు వరుస తుఫాన్లతో అల్లాడిపోతున్నారు. మొన్న దాన తుఫాన్ దాటికి పంట నష్టపోయిన రైతులు దాని ప్రభావం నుంచి కొంత ఊపిరి పీల్చుకునే లోపే మరో ఉపరితల ఆవర్తనం రైతులను కలవరపెడుతోంది. వాతావరణ శాఖ అధికారులు మళ్లీ ఇప్పుడు తుఫాను ఏర్పడబోతుందని చెప్పడంతో తిరిగి పంట నష్టపోతామేమోనని చింతిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మా Srikakulam ప్రతినిధి వెంకటరమణ రైతులతో ఫేస్ టు ఫేస్.
Srikakulam జిల్లాలో వర్ష తుఫాన్లకైతే రైతులు నడ్డి విరిచే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఉన్న తిత్లీ మాదిరిగా అదేవిధంగా ఫెదై తుఫాన్లు చాలా Srikakulam జిల్లా రైతాంగాన్ని అయితే చాలా అతలకుతలం చేసే పరిస్థితి కూడా Srikakulam జిల్లాలో కనిపించింది. అయితే ఈ నేపథ్యంలో నిన్నగా మొన్ననే ఆ దానా తుఫాన్ అనేది తీరం దాటిన రైతులు అయితే ఊపిరి పీల్చుకునే పరిస్థితి అయితే ఉంది. అయితే మరికొన్ని రెండు రోజుల్లో ఈ యొక్క తుఫాన్ అయితే ఉందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలతో రైతులంతా కూడా ఒకసారిగా మళ్ళీ లబోదిబోని పరిస్థితి అయితే కనిపిస్తుంది. Srikakulam జిల్లాలో దాదాపుగా లక్ష డెబ్బై ఐదు వేల హెక్టార్లు ఈ యొక్క వరి సాగు చేస్తారు. మనం ప్రస్తుతానికి చూడొచ్చు, కల్లేపల్లి వద్ద ఉన్న ఈ వరి సాగు అంతా కూడా పంట దిగుబడి చేతికి పంట చేతికి వచ్చే సమయానికి ఈ వర్షాలంతా కూడా రైతులను అయితే నడ్డి విరిచే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా ఎకరాకి ముప్పై ఐదు వేల రూపాయలు చొప్పున రైతంతా కూడా ఆ కష్టపడి ఆ కాయ కష్టం చేసి ఈ యొక్క ఆరుగాలం కూడా ఈ యొక్క పండించిన వరి పంట కూడా ఈ వర్షాలకి భారీ వర్షాలకైతే నష్టపోయే పరిస్థితి అయితే ఉంటుందని కూడా రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ కొంతమంది రైతులు అయితే ఉన్నారు. తాతారావు గారని ఈ కల్లేపల్లి విలేజ్ లో ఉన్నాం మనం. ఆ ఈ యొక్క ఆయన అడిగి మరి కొంత సంవత్సరం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ యొక్క వర్ష తుఫాన్లకి రైతాంగం అంతా కూడా చాలా ఇబ్బంది పడుతుంది. మొన్నగా నిన్నే ఆ దానా తుఫాన్ అనేది తీరం దాటి రైతాంగం అంతా కూడా ఊపిరి పీల్చుకుంది. ఇప్పుడు మళ్ళీ తుఫాన్ అంటున్నారు వాతావరణ శాఖ. ఈ రైతాంగం ఎలా ఎలా అవుతుంది? ఎలా?
నమస్కారం అండి. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఇంచుమించులో మన ఈ Srikakulam జిల్లాలో ప్రధానమైన పంట వరి పంట. రైతులు వేసేదంతా ప్రధానమైన పంట వరి పంట. వరి పంటని పండించడం వల్ల రైతుకు అంతగా ఏం మిగులు ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే అలవాటు పడి ఉన్నారు కాబట్టి వరి పంట పండిస్తున్నారు. దానికి తగిన మదుపు పెట్టుకుంటే విత్తనం దగ్గర నుండి మళ్ళీ వరి కోసి నూర్చి మళ్ళీ ధాన్యం ఇంటికి వెళ్ళేంత వరకు చాలా ఇబ్బంది ఉంది. ఇంతలో వాతావరణం అనుకూల అనుకూలించకుండా తుఫాన్లు ఇంకేదైనా ప్రతికూలమైనటువంటి అనుకూలమైన ప్రతికూలమైనటువంటి వాతావరణం ఏదైనా ఉంటే అలాంటి దీంట్లో నష్టపోయే కార్యక్రమం అయితే చాలా ఉంటుంది. ఈ మొన్ననే ఒక తుఫాను అదృష్టవశాత్తు భగవంతుడి దయ వల్ల మన ప్రాంతాన్ని వదిలి వెళ్ళింది. చాలా సంతోషించాం మేము. ఇప్పుడు మళ్ళీ మరో రెండు రోజుల్లో ఇంకో తుఫానని అంటున్నారు. మరి ఇప్పుడు మీరు చూశారు, ఇప్పుడు పొట్ట అంటారు దీన్ని. అంతా పంట పక్వానికి వచ్చింది. ఇంకా మరికొద్ది రోజుల్లో అది రైతు ఇంటికి చేరి అతను అప్పులు చేసి ఈ పంటను పండించిన ఆ విధానాన్ని ఇంతలో ఈ తుఫాను ఇలాంటి వచ్చితే దాంట్లో నష్టపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు చూశారు, ఆ పంట వచ్చే ముందు కానీ ఏమైనా తుఫాను వస్తే ఇప్పుడు అందరూ రైతులు, ఇప్పుడు వాతావరణం కూడా ఇప్పుడే మేఘ మేఘాల్లో తేడా వచ్చింది. ఈ వాతావరణం తేడా చూసి అందరూ భయభ్రాంతులు అయితే అవుతున్నాము. ఎందుకంటే మళ్ళీ తుఫాన్ అంటున్నారు, ఏంటి కార్యక్రమం ఎలాగుంటుందని. పరిస్థితులను బట్టి మొన్న మొన్న అయితే అదృష్టం తప్పించుకున్నాం. ఇలాంటప్పుడు ఏమైనా అయితే చాలా ఇబ్బంది పడతామని భయం భయంగా అందరూ వాళ్ళ తాలూకా బాధని చెప్పుకుంటున్నారు. మరి రైతుకి ప్రధానంగా ఈ పంట ఉంది కాబట్టి దేవుడి దయ వల్ల ఈ తుఫాను కూడా తప్పిపోతే ఈ ఈ సంవత్సరానికి వచ్చినటువంటి ఈ పంటని ఇంటికి తీసుకెళ్ళొచ్చని ఆశపడుతున్నాం.
మొన్న వచ్చిన తుఫాన్ అయితే దానా తుఫాన్ దాటిపోయింది, కానీ ఈ తుఫాన్ అయితే మమ్మల్ని వెంటాడుతుంది. ప్రస్తుతానికి మేఘామృతం అంతా కూడా నల్లగా మారి ఇప్పటికే జిల్లా అంతా కూడా కొన్ని ప్రాంతాల్లో టెక్కలి, పలాస ప్రధాన ప్రాంతాల్లో కూడా రాత్రి నుంచి కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అయితే దీనిపై మరికొంత సమాచారం అయితే ఇక్కడ స్థానికంగా కిల్లిపల్లి సర్పంచ్ గారు అయితే ఉన్నారు. కల్లేపల్లి సర్పంచ్ గారు మనతో పాటు ఉన్నారు. గతంలో ఇలాంటి వర్షాలకి నష్టం ఏమైనా ఈ గ్రామానికి ఏమైనా ప్రభుత్వం ఇచ్చిందండి?
నమస్కారం అండి. గడిచిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండేటప్పుడు ఈ వరిసేలు కానీ ఇతరత్ర పంటలు, వాణిజ్య పంటలు కానీ ఏమైనా దెబ్బతింటే తక్షణం వెంటనే మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్తో సంబంధిత అధికారులతో అంచనా వేయించి అతి తక్కువ రోజుల్లో గవర్నమెంట్ నియమ అంటే నిర్ణయించినటువంటి రేటుకి, అంటే ఎకరాకి ఎంత ఇవ్వాలనేది, వరికి ఎంత, జీడి జీడి మామిడికి ఎంత, ఇతరత్ర అరటికి ఎంత అని లెక్కట్టి తక్షణం ఒక పది పదిహేను రోజుల్లో రైతు అకౌంట్కి జమ చేయడం జరిగిందండి. కాదంటే మొన్న తుఫాను వచ్చేటప్పుడు మాత్రం రైతులు చాలా ఆందోళన చెందారు ఒక్కసారిగా. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఆ దాని మీద వరి మీద బతికినటువంటి వాళ్ళు కనుక ఇంకా వేరే జీవనాధారం లేదు కనుక ప్రభుత్వాలు ఏది సాయం చేసినా అంత మొత్తంలో ఎవరు సాయం చేసలేరు, పూర్తిగా నష్టపరిహారం ఎవరు ఇవ్వలేరు. కనుక రైతుకి ఇప్పుడు అనేటట్టు వరి చేనుకి ఏది మిగలదండి పూర్తిగా. అంటే దానికి అలవాటు పడ్డారు కాబట్టి అది చేయక తప్పదని కానీ తప్పితే అంతకు మించి వేరే పంటలు వేయడానికి అవకాశం లేక రైతుకు కూడా పెట్టుబడి లేక వీలైనంత తక్కువ పెట్టుబడితో వరి అవుతుంది కనుక దానికి కూడా ఈ మధ్యకాలంలో ఒకప్పుడు ఒక పదిహేను ఇరవై వేలు అయ్యింది వరికి ఎకరాకి, ఇప్పుడు ముప్పై ఐదు వేల వరకు ఖర్చులు అయిపోతున్నాయండి. మొత్తం అది లెక్కేస్తే ఆ గడ్డి కూడా మాకు మిగిలే పరిస్థితి ఉండదు. కానీ ప్రభుత్వాలు ఈ ఇలాంటి తుఫాన్లు వచ్చేటప్పుడు సాయం చేయడంలో తొలి ప్రభుత్వం బాగా చొరవ చూపిదండి. ఈ ప్రభుత్వం మరి ఎంతవరకు చేస్తుంది అనేది మేము వేచి చూడాలి. కాదంటే మాకు ప్రధాన వరి ఇంచుమించు మాకు మా కల్లేపల్లి గ్రామ పంచాయతీలో ఇంచుమించు ఆరు వందల యాభై ఎకరాలు వరి ఉంటుందండి. అందులో ninety percent, ninety nine percent, ninety eight percent ఇంచుమించు ఆ వరి మీద, ఆ వ్యవసాయం మీద బతికినటువంటి కుటుంబాలు తప్ప రైతులు, రైతు కూలీలు ఇంకా జీ వేరే జీవనాధారం లేదు. కనుక ఇలాంటి తుఫాన్లు వచ్చేటప్పుడు మాకు చాలా భయభ్రాంతులకి గురవుతున్నాం. దీన్ని ప్రభుత్వం వారు కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎక్కువగా ఆలోచించి, అంటే ఇదివరకు కాకుండా ఇంకా ఏమైనా ఆలోచన చేసి రైతుకి న్యాయం చేయాలని మా రైతు తరపున, మా కల్లేపల్లి ప్రాంత రైతుల తరపున కోరుకుంటున్నామండి.
ఇది దాదాపుగా కల్లేపల్లిలో ఉన్న రైతాంగం అంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు కూడా ప్రతి ఒక్క రోజు ఇంట్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళంతా కూడా గుప్పు గుప్పమంటూ కూడా గుండెల్లో గుప్పులు పెట్టుకొని ఉంటే బతుకుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే కాయ కష్టం చేసుకుంటూ దాదాపుగా ఆరుగాలం పండించే పంటని చేతికొచ్చే సమయంలో పోతుందేమో అని కూడా భయం అయితే పట్టుకుందంటూ కూడా వీళ్ళ రైతులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరోపక్క జిల్లాలో దాదాపుగా నెలకి నాలుగు తుఫాన్లంటూ కూడా వర్ష తుఫాన్లతో జిల్లా రైతాంగం అంతా కూడా నడ్డి విరిసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే దీనికై ప్రభుత్వాలు అయితే తక్షణమే చర్యలు తీసుకొని ఆదుకోవాలని కూడా వీళ్ళంతా కూడా చెప్తున్న పరిస్థితి. గత ప్రభుత్వాలు అయితే మాకంతా కూడా సానుకూలంగా స్పందించి వరి లేదా మొక్కజొన్న ఇలాంటి పంటలు ఏమైనా నష్టపోతే దానికి వెంటనే నష్టపరిహారం కూడా చెల్లించేవారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే కొన్ని పంట నష్టాలు అయితే జరిగాయి. వాళ్ళకి కూడా తగు చర్యలు అయితే తీసుకొని నష్టపరిహారం కూడా చెల్లించాలంటూ కూడా ఈ కిల్లిపాలెం పరిస్థితి అయితే పంచాయతీ కల్లేపల్లి పరిస్థితి పంచాయతీ ప్రజలు రైతాంగం అంతా కూడా కోరుతున్న పరిస్థితి. మరోపక్క ఇప్పటికే రేపు లేదా ఎల్లుండు ఈ యొక్క తీరం దాటే తుఫాన్ అయితే ఆ పరిస్థితి కనిపిస్తుంది. ఈదురుగాలు కూడా ఇప్పటికే దాదాపుగా నలభై నుంచి అరవై ఆ కిలోమీటర్ల మేర అయితే ఈదురుగాలు ఇస్తున్నాయి. ఇప్పటికే వరి కూడా నేల కొరికిపోయి అంతా కూడా పొట్టదశ ఉన్న పరిస్థితి, అదంతా కూడా నేల కొరికిపోయి ఈ పంట కూడా నా నాశనం అయిపోయే పరిస్థితి కూడా కనిపిస్తుందని రైతాంగం అంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. విడిజ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, Srikakulam.